హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శివనారాయణ పారిజాతం. శివనారాయణ గారి మొదటి భార్య అయిన జ్యోత్స్న నగలు సుమిత్రకి తీసుకొని వచ్చి ఇచ్చి జ్యోత్స్నకి అలంకరించమని అయితే చెప్తారు. అప్పుడే thanks తాత అని జ్యోత్స్న అంటే, ఇవన్నీ ఈ ఇంటి వారసురాలికి చెందాల్సిన నగలమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు శివనారాయణ. ఈ ఇంటి వారసురాలు అంటే దీప. ఇవన్నీ నిజానికి తనకి చెందాల్సినవే, కానీ ఇవన్నీ ఎప్పటికీ నాతోనే ఉండాలి అంటే దీప ఉండకూడదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ శివనారాయణ ఇంటికైతే వస్తారు. ముందే ఒకరికొకరు తెలుసు కాబట్టి ఇక పరిచయాలు పెళ్లి చూపులు లాంటివేమీ లేకుండా ఇద్దరికీ ఇష్టమే కాబట్టి నిశ్చితార్థం చేసుకుందామని అయితే డిసైడ్ అవుతారు. ఇంతలో జ్యోత్స్న అయితే ఆ నగలన్నీ వీలైనంత వరకు పెట్టుకొని చాలా అందంగా అయితే రెడీ అవుతుంది. జ్యోత్స్నని హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టగానే తనని చూసి గౌతమ్, ఇది కదా నాకు కావాల్సింది, ఆ రోజు నన్ను చీకొట్టావు, కానీ ఇప్పుడు నీకు నేనే ఆప్షన్ అయ్యాను, నన్నే పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి నీకు వచ్చింది. ఈరోజు నీ ఆస్తితో పాటు నీ అందాన్ని కూడా అనుభవించడం నాకు మహా సంతోషంగా ఉంది. ఆ రోజు చీకొట్టిన నువ్వే ఈరోజు మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు, ఇది కదా నిజమైన సాటిస్ఫాక్షన్ అంటే అనుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక తాంబూలాలు మార్చుకునే సమయానికి దశరథ అయితే వచ్చి, ఆగండి నాన్న, తాంబూలం ఇవ్వకండి అని చెప్తారు. ఏమైంది దశరథ అని శివనారాయణ అడిగితే, వద్దు నాన్న, వీళ్లతో మనం బియ్యం అందుకోవడం, మన జ్యోత్స్నని వీళ్ళింటికి కోడలుగా పంపించడం అంత మంచిది కాదు అని అంటే, ఏం మాకేం తక్కువ అని అడుగుతారు గౌతమ్ వాళ్ళ పేరెంట్స్. ప్రాబ్లం మీలో లేదండి, మీ అబ్బాయిలో ఉంది. నిజానికి దానికి మిమ్మల్నే అనాలి, మీ పెంపకమే సరిగ్గా లేదు. మీరే గనక అబ్బాయిని సరిగ్గా పెంచుంటే అసలు ఇలాంటి తప్పులు జరిగేవే కాదు అని అంటే, అదేంటి మా అబ్బాయిని ఎందుకు అలా అంటున్నారు అని వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు. ఇంతలో ఇదేంటి డాడీ ఇలా మాట్లాడుతున్నారు, గౌతమ్ గురించి డాడీకి ఏం తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఎందుకు దశరథ అలా మాట్లాడుతున్నావు, ఏమైంది అని అడిగితే, ఈ గౌతమ్ క్యారెక్టర్ అసలు మంచిది కాదు నాన్న, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే రకం, అలా ఇప్పటికీ చాలామంది అమ్మాయిల జీవితాలని నాశనం చేశాడు అని అంటే, ఇదేంటి ఈ విషయం ఈయనకెలా తెలిసింది అసలు అని ఆలోచిస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే గౌతమ్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంకుల్, మీకు నా గురించి ఎవరో చెడుగా చెప్పినట్టున్నారు, నేను అలాంటి వాడిని కాదు అని అంటే, నువ్వు అలాంటి వాడివి కాదని నువ్వు చెప్పుకోవడం కాదు, నలుగురు నీ గురించి అలా చెప్పుకోవాలి. మీ ఫ్రెండ్స్లోనే చాలామంది నీ గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు, అందుకే వద్దంటున్నాను. దయచేసి ఏమీ అనుకోకుండా ఈ పెళ్ళి జరగదు, మీరు వెళ్ళిపోండి అని చెప్తారు. అప్పుడే గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, ఏంటండి ఇది, మా అబ్బాయి చాలా మంచివాడు, అలాంటిది ఇంటికి పిలిచి మరీ మమ్మల్ని అవమానిస్తారా, ఇది మీకు సబబు కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు గౌతమ్ వాళ్ళ పేరెంట్స్. ఇంతలో ఏంటిది, ఎందుకు ఇలా జరిగింది అసలు, ఏంటి డాడీ మీరు, గౌతమ్ గురించి నాకు బాగా తెలుసు, తను అలాంటి వాడు కాదు అని అంటే, లేదు జ్యోత్స్న, తెలిసి తెలిసి నా కూతురు జీవితాన్ని నేను ఇబ్బందుల్లో పడేయలేను. అతను మంచివాడు కాదని, తన క్యారెక్టర్ కరెక్ట్ కాదని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీ ఫ్రెండ్స్లోనే, మీ క్లాస్మేట్స్లోనే నాకు చాలామంది ఇప్పుడు ఫోన్లు చేసి చెప్పారు, అందుకే ఇలా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నా ప్లాన్ ఫెయిల్ అయింది అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలోనే దశరథ్ తన గదిలోకి వచ్చి జరిగిందైతే గుర్తు చేసుకుంటాడు. దశరథ్ నిశ్చితార్థంలో అందరినీ కూడా ఫోటో తీసి ఆ గ్రూప్ ఫోటోని స్టేటస్లో పెడతారు. అప్పుడే కార్తీక్ ఆ స్టేటస్ని చూసి, ఓహో అయితే శివనారాయణ ఇంట్లో జ్యోత్స్న నిశ్చితార్థం ఈరోజు అని దీపకి చెప్తే, అదేంటి మీకెలా తెలుసు అని అడిగితే ఇదిగో ఫోటో అని చూపిస్తుంది. అప్పుడే పెళ్లి కొడుకు ఫోటో చూడగానే ఇతను అసలు కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే జరిగింది కార్తీక్ చెప్తుంది. ఇక కార్తీక్ వెంటనే దశరథ్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్తారు. ఆ విషయం గుర్తు చేసుకొని, మేము మీకు ఎంత అన్యాయం చేసినా కూడా, ఎంత కోపం మీకు మాపై ఉన్నా కూడా, నీ మరదల గురించి నువ్వు మంచిగానే ఆలోచించావు, తన జీవితం నాశనం కాకూడదని ఆలోచించావు, చాలా సంతోషం కార్తీక్ అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు దశరథ్. Thanks for watching.